జయ తల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ తల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి ఈరోజు అచల పరిపూర్ణ గురుభక్తుడు కేసా ఉపేంద్రరావు గారి యొక్క ఆరాధనా కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి భక్తులందరం మరి ఇక్కడ ఏర్పడి ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం అనేటువంటిది జరిగింది. అయితే ఇలా పూజ ఎందుకు చేస్తారు అనే దానికి కూడా చాలామందికి చాలా ప్రశ్నలు ఉంటాయి. దానికి సంబంధించి అన్నయ్య గారు మరి చాలా చక్కగా వివరించారు. ఎట్లా అంటే
అయ్యా నువ్వు వెళ్ళే కళ్యాణ్.
ఒక్కసారి కాల్చబడిన దాన్ని మళ్ళీ కాల్చరు. ఒకసారి ఇవి సపోజ్ ఉదాహరణకి వాళ్ళ అన్నం వండామనుకోండి, వండిన తర్వాత మళ్ళీ వండుతామా దాన్ని? దగ్ధస్య దహనం నాస్తి, పక్వస్య పచనం నాస్తి. ఒకసారి వండిన దాన్ని మళ్ళీ వండరు. అట్లే ఒక్కసారి కాల్చబడిన దాన్ని మళ్ళీ కాల్చరు. జ్ఞానాగ్ని దగ్ధ దేహస్య నచ శ్రాద్ధం నచ క్రియ అని చెప్పి పైంగలోపనిషత్తులో చెప్తారు. అంటే జ్ఞానం అనేటువంటి అగ్నిచే కాల్చబడినటువంటి వాళ్ళు మళ్ళీ జన్మకు రారు. కాబట్టి వాళ్లకు కర్మకాండలు, శ్రాద్ధం ఇవన్నీ చేయవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి ఉపనిషత్తులో మనకు సూచించటం అనేటువంటిది జరిగింది. ఎందుకు అంటే వారు మళ్ళీ జన్మకు కారణమైనటువంటి కర్మ ఏదైతే ఉన్నదో ఆ కర్మను వారు దగ్ధం చేసుకున్నారు. ఇప్పుడు కర్మకాండ అంటారు కదా, కర్మకాండ ఎవరికి చేస్తారు అంటే మళ్ళీ కర్మ మిగిలి ఉంటే కర్మకాండ చేస్తారు. కర్మ మిగిలి ఉంటే కర్మకాండ చేస్తారు. కర్మ మిగిలి లేదనుకోండి, కర్మ మిగిలి లేకపోతే ఇంకా కర్మకాండ చేయవలసినటువంటి అవసరం లేదు. అంటే మరి ఇప్పుడు ఉపేంద్రరావు గారు ఉన్నారనుకో అమ్మ, వారికి ఇప్పుడు కర్మకాండ చేయలేదు, జ్ఞానకాండ చేశారు. మరి ఎందుకు అలా చేశారు అంటే వారు సద్గురువును ఆశ్రయించి వారి ద్వారా జ్ఞానాన్ని పొందారు కాబట్టి వారు కర్మను దగ్ధం చేసుకున్నారు. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు, జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతేర్జున అని చెప్తారు. జ్ఞానం అనేటువంటి అగ్ని చేత సమస్త కర్మలను ఎవరైతే భస్మీభూతం అనర్చుకుంటారో వారికి మళ్ళీ కర్మ చేయవలసిన అవసరం లేదు. జ్ఞాన పద్ధతిగా వారిని దైవంగా భావించి పూజించాలి అని చెప్పి ఇక్కడ మనకు సూచించటం అనేటువంటి జరిగింది. అందుకని ఈ సాంప్రదాయంలో ఉపదేశం తీసుకున్నటువంటి వాళ్లకు ఇలాంటి కార్యక్రమం చేయటం అనేటువంటిది జరుగుతుంది. అయితే మనకి లోకంలో ఉన్న నానుడు ఏంటంటే ఎవరైనా పరంపదించితే అంటుంటుంది, ఎవరైనా పరంపదించితే అంటుంటుంది. మరి ఇప్పుడు ఇక్కడ అలాంటి పరిస్థితి కనపడుతుందా? అంటూ కనిపించట్లేదు. పోనీ ఎవరైనా చుట్టాలు ఎవరైనా పరంపదించితే ఇంత ప్లజెంట్గా ఉండదు. వచ్చిన వాళ్ళందరూ ఏడుస్తుంటారు. ఇంటోళ్ళు ఏడవాలా, చుట్టాలు ఏడవాలా. వచ్చిన ప్రతి చుట్టం కోసం నిజంగా ఆర్తి బాధ ఉన్నోళ్ళు ఏడుస్తారు. ఆర్తి బాధ లేకపోయినా కానీ వాళ్ళు ఏడ్చారని వీళ్ళు, వీళ్ళు ఏడ్చారని వాళ్ళు ఏడుస్తారు. ఎందుకు ఏడవటం అంటే అదేందండి మరి మాకు అత్యంత ఆత్మీయులైనటువంటి వాళ్ళు దూరం అయితే మనకు మాకు బాధ కలుగుద్ది కదా అని చెప్పి మనకి అనిపిస్తుంది. అయితే వాస్తవంగా అయితే ఒక వ్యక్తి దూరం అయినప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది. మా నాన్నగారు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవారు, ఎవరైనా పరంపదించినప్పుడు ఏడిస్తే ఎందుకు నాయన ఇప్పుడు ఏడిస్తే వారు తిరిగి వస్తారా అనేవారు. నాయనగారు ఏమనేవారంటే, నాయన అవసరమైతే ఒక 100 మందిని కూర్చోబెట్టి ఏడిపిద్దాం, మీ చుట్టాలే కాకుండా భక్తులను కూడా ఒక 100 మందిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏడిపిద్దాం, మరి 100 మంది కూర్చొని ఏడిస్తే ఏమైనా పైన వాళ్ళు ఏమైనా తిరిగి వస్తారని చూద్దాం అంటారు. మరి ఏడిస్తే వస్తారా? రాదు. గతం గతః, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. కాకపోతే ఇక్కడ ఆ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆత్మీయులు కానీ గుర్తించవలసినటువంటి అంశం ఏంటంటే, వారు గురువుగారి దగ్గర చేరి ఏం తెలుసుకున్నారో ఆ ప్రయత్నం చేయాలి. వాళ్ళు గురువుగారి దగ్గర ఏందో అమ్మ గురుమతం అంటది, వాళ్ళకేమి లేదంట, వాళ్ళకి అంటు లేదంట, ఏమి లేదంట, ఏముండదంట ఏముండదంట అనే ప్రశ్న మనకి వస్తుంటుంది. అయితే గురు మతం కాదు, ఇది ఒక సిద్ధాంతం. మన అచల పరిపూర్ణ సాంప్రదాయం అనేటువంటిది భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి ఒక గొప్ప సిద్ధాంతం. ఇది మనుషులు ఇవాళ మనం క్రియేట్ చేయబడినటువంటిది, ఇవాళ నేనో మీరో అనుకుంటే వచ్చినటువంటిది కాదు, సనాతనమైనటువంటిది. దక్షిణామూర్తి నుంచి ప్రారంభమైనటువంటిది ఈ సిద్ధాంతం. దక్షిణామూర్తి నుంచి శ్రీ మహావిష్ణువు, సూర్యభగవానుడు, యాజ్ఞవల్కి, జనకుడు, శుకుడు, సాందీపుడు, శ్రీకృష్ణుడు, అర్జునుడు, ఉద్ధవులైనటువంటి ఎందరో మహాత్ములు ఆచరించి వాళ్ళ యొక్క పరంపరగా అందరికీ అందిస్తూ వచ్చినటువంటి గొప్పదైనటువంటి దివ్యమైనటువంటి జ్ఞానం ఇది. ఇది అందరికీ ప్రాప్తించేటువంటిది కాదు. మన అదృష్టం బాగుండి మనకు చేరువలోనే ఇంత గొప్ప జ్ఞానం అందుబాటులో ఉందంటే అది మామూలు విషయం కాదు. అయితే ఆ జ్ఞానాన్ని అందుకున్నటువంటి వాళ్ళు అట్టి ఆచరణ కలిగి ఉంటే చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆదర్శవంతంగా ఉంటుంది. ఇప్పుడు జ్ఞానం తెలుసుకోవడం ఒక ఎత్తు, ఆచరించటం ఇంకొక ఎత్తు. ఎవరు ఆచరిస్తారో వాళ్లకు ఆ ప్రయోజనం అనేటువంటిది చేకూరుతుంది. ఇప్పుడు ఉపదేశం తీసుకోవడం వల్ల కలగాల్సిన ప్రయోజనం వారికి కలిగిద్దా అంటే వారు ఆచరిస్తే కలుగుద్ది, ఆచరించకపోతే ఆ ప్రయోజనం కలగదు. ఇప్పుడు ఆచరిస్తేనేగా కలిగేది, ఆచరించకపోతే ఆ ప్రయోజనం అనేటువంటిది కలగదు. అయితే ఏం ఆచరించాలి అంటే ఫస్ట్ ఫండమెంటల్ మంత్రస్మరణ చేయాలి. ఫస్ట్ ఈ మన భారతీయ సంస్కృతిలో ఏ మహాత్ముడి దగ్గరకు వెళ్ళినా కానీ ఫస్ట్ మొట్టమొదటి చేసేటువంటిది మంత్రోపదేశం చేస్తారు.
మంత్రాన్ని ఉచ్చరించాలి అని చెప్తారు. మంత్రాన్ని ఎందుకు ఉచ్చరించాలి అంటే ఎవరు మంత్రాన్ని ఉచ్చరిస్తారో మననాత్ త్రాయత ఇతి మంత్రః అన్నారు. ఎవరు మంత్రాన్ని ఉచ్చరిస్తారో ఆ మంత్రశక్తి తరంగాలు లేకపోతే ఆ యొక్క మంత్రశక్తి వాళ్ళను ప్రొటెక్ట్ చేస్తుంది, వాళ్ళను రక్షిస్తుంది. ఎవరు మంత్రాన్ని చదువుతారో ఆ మంత్రాన్ని చదివే వాళ్ళను ఆ మంత్రశక్తి కాపాడుతుంది అని చెప్పారు. ఇంకొకటి, ఇందాక మనం పూజ చేసేప్పుడు ఒక మంత్రం చదివాం. మనం పూజ చేసేప్పుడు మీరు ఒక మంత్రం చదివారు గురువుగారు. అంటే మనం చదువుతూ ఉంటే క్రియలు చేస్తాం కానీ అంత మనం గమనించమన్నమాట. కానీ దాని అర్థం అంటే చాలా మంత్రాలు చదివారు, ఇక్కడ చాలా మంత్రాలు చదివారు, ఆ అర్థం మనకు తెలియాలన్నమాట. ఈ ప్రపంచంలో సమస్త మలినాల నుండి కూడా పవిత్రుణ్ణి చేసేటువంటి శక్తి ఒక్క మంత్రానికే ఉంది. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త దోషాల నుండి కూడా పునీతుణ్ణి చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యం మంత్రానికే ఉంది. ఎవరు మంత్ర అనుష్ఠానం చేస్తారో, ఎవరు మంత్ర స్మరణ చేస్తారో వాళ్లకు ఆ శక్తి ప్రసరితమై వాళ్లను పవిత్రులను చేస్తుంది. అయితే మారవలసిందేంటి? పవిత్రంగా మారవలసిందేంటి? శరీరం మారుద్దా? ఇప్పుడు సపోజ్ ఉదాహరణకు పవిత్రుడు అవుతాడని చెప్పి ఒక ఆయనకి ఒంటి నిండా మసి రాశారు. ఒక ఆయనకు ఒంటి నిండా మసి రాశారు. మంత్రం చదివితే పవిత్రుడు అవుతున్నాడని చెప్పి మసి రాసి మంత్రం చదవడం ప్రారంభించారు. ఇప్పుడు ఆయన మంత్రం చదివితే మసిపోయిద్దా? మరి మంత్రం చదివితే పవిత్రుడు అవుతున్నారన్నారుగా, మేము మంత్రం చదివితే మసిపోలేదని అన్నాం అనుకోండి. అంటే ఇక్కడ మంత్రం చదివితే పవిత్రమయ్యేది ఏందో కూడా గుర్తించాలి. మంత్రం చదివితే పవిత్రమయ్యేది మనిషి కాదు, మనసు. అంతరంగ శుద్ధి జరుగుద్ది. మంత్రస్మరణ వల్ల ఏమవుతుంది? అంతరంగ శుద్ధి జరుగుతుంది అనమాట. ఎవరు అంతఃకరణ శుద్ధి కలిగి ఉంటారో వాళ్లకు దైవానుగ్రహం అనేటువంటిది ప్రాప్తిస్తుంది అని సూచించడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఇందాక చదివిన మంత్రంలో ఒకటి ఉంటుంది అనమాట. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యంతర శుచి అన్నం. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం అని చెప్పారు. ఇప్పుడు మంత్రం చదవటం వలన అపవిత్రమైనదంతా పవిత్రమవుతుంది అన్నారు. మంత్రం చదవటం వల్ల ఏమవుతుంది? అపవిత్రమైనదంతా పవిత్రమవుతుంది అన్నారు. మరి అయిందా? ఇప్పుడు సపోజ్ బ్రాహ్మణయ్య గారు వస్తారమ్మా. బ్రాహ్మణయ్య గారు వస్తే నీళ్లు వీళ్ళింట్లోయే తీసుకుంటారు. వీళ్ళు తీసుకొచ్చిన నీళ్ళే అనమాట. నీళ్ళు ఆయన ఏం తెస్తారు ఎక్కడి నుంచో. నీళ్ళు వీళ్ళయే, గ్లాసు వీళ్ళదే, పసుపు వీళ్ళదే, తమలపాకు వీళ్ళదే, అన్నీ వీళ్ళు తీసుకొచ్చినే ఉంటాయి అన్నమాట ఆయన చేతులు. మరి ఆ తమలపాకు పెట్టి అందరి మీద ఇట్లా సంప్రోక్షణ చేస్తారు నీళ్లు. మరి వీళ్ళ నీళ్లతోటి, వీళ్ళ పసుపుతోటి, వీళ్ళ తమలపాకుతో సంప్రోక్షణ చేస్తే వీళ్ళు ఎలా శుద్ధి అవుతారు?
మనిషి శుద్ధి అయ్యేది భౌతికమైనటువంటి పదార్థాల వల్ల కాదు, మనిషి పవిత్రమయ్యేటువంటిది మంత్రశక్తి ద్వారా. దీన్ని మనం గుర్తించగలగాల, మంత్రశక్తి ద్వారా గుర్తించగలగాలి. ఈ ప్రపంచంలో ఎవరినైనా కానీ పవిత్రులను చేసేటువంటి శక్తి ఒక్క మంత్రానికే ఉన్నది అనేటువంటి సత్యాన్ని ఎవరు తెలుసుకుంటారో వాళ్ళు ఇంకా అనుమానించరు, వాళ్లకు ఇంకా ఎలాంటి భయం ఉండదు. ఈ లోకంలో ఏంటంటే ఫస్ట్ అనుమానము, రెండోది భయం ఉంటుందన్నమాట. కానీ ఎప్పుడైతే ఈ సత్యం బోధపడుతుందో, ఈ జ్ఞానం దృఢమవుతుందో, ఇక అప్పుడు ఆ భయం అనేటువంటిది సాధకుడికి పోతుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ మనకి, మనం ఒక ఆయన అరటిపండు తింటూ ఉన్నాడు, మొత్తం నోట్లో పెట్టుకుండు, ఇంతలోకి ఎవరో అటు వెళ్తూ ఉన్నారు, ఈయనకు మొత్తం తినబుద్ధి కాలేదు. ఎవరో వెళ్తూ ఉన్నారు, మొత్తం తినబుద్ధి కాలేదు, నేను సగం పెడతా అని నోట్లో తీసి పెడితే తీసుకుంటాడా? తీసుకోరు. ఏమంటారు? ఎంగిల్ అంటారు. ఏమంటారు? ఎంగిల్ అంటారు. అంటే ఒక వ్యక్తి తన ఎంగిల్ని ఇంకొకళ్ళకి పెడితే తినరు, ఒక వ్యక్తి తన ఎంగిల్ని ఇంకొకళ్ళకి పెడితే తినరు. కానీ మరి ఎంగిలి నోటితో మంత్రాన్ని చదవచ్చా? ఇప్పుడు మంత్రాలన్నీ ఎక్కడ చదువుతారు? చెవుల్లో అయితే చదవరుగమ్మా, మరి నోట్లో ఎంగిలిగా. మన ఎంగిలి ఒకళ్ళకి పెడితే తీసుకోరు, మన ఎంగిలి ఒకళ్ళకి పెడితే తీసుకోరు. మరి ఆ ఎంగిలి నోటితోటి మంత్రం చదివితే అమ్మ, ఇప్పుడు ఓం నమ శివాయ ఉందనుకో, ఓం నమో నారాయణ అని ఏదైనా కానీ ఈ నోటితోటే అనాలిగా. మరి నోరు ఎంగిలి అన్నారుగా, మరి ఎంగిలి నోటితో మంత్రం ఎలా చదువుతాం? ఎంగిలి నోటితో మంత్రం చదవకూడదు కదా, మరి ఇంకా దేంతో చదవాలా? ఇక మనకి తెలియదు, ఇంతకంటే మనకు తెలియదు. కర్మేంద్రియం ద్వారానే వాక్కు పాణి పాదం అనేటువంటివి కర్మేంద్రియాలు. కర్మేంద్రియంతో సాధన చేయటం మాత్రమే మనకు తెలిసింది. కాబట్టి మనం ఇంతకంటే ఆప్షన్ లేదు. ఇంకో గొప్పదనం ఏంటంటే ఎంగిలి నోటితో మంత్రాన్ని చదివినా కానీ మంత్రం మలినం కాదు. ఈ ప్రపంచంలో మంత్రాన్ని మలినం చేసేటువంటిది లేదు, శబ్దాన్ని మలినం చేసేటువంటిది లేదు. నోట్లోనే మంత్రం చదివినా కానీ మంత్రం ఎంగిలి కాదు, మంత్రం ఎంగిలి కాదు. అదిగో అంతటి శక్తి మంత్రానికి ఉంది, ఎంగిలి కాదు, అది పవిత్రమైనటువంటిది. ఏ భక్తుడైతే నిష్ఠతో మంత్ర అనుష్ఠానం చేస్తారో ఆ మంత్ర అనుష్ఠానం చేసినటువంటి వారిని ఆ మంత్రశక్తి కాపాడుతుంది. ఆ మంత్రానికి మలినం లేదు, అంటూ లేదు, మడి లేదు, ఏమీ లేదు. ఆ మంత్ర అనుష్ఠానం చేసినటువంటి వారు నిరంతరం కూడా పవిత్రంగా ఉంటారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. అలాంటి వారిని తాకితేనే పుణ్యం వస్తుంది. నిరంతరం మంత్ర అనుష్ఠానం చేసేటువంటి మహాత్ముడిని తాకితేనే మనకు పుణ్యం వస్తుంది. ఇప్పుడు కొంతమంది మహాత్ములను తాకన కూడా తాకాల్సిన అవసరం లేదు, వారిని చూస్తేనే ఆ యొక్క గొప్ప ప్రయోజనం మనకి కలుగుతుంది అని మనకు చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు మరి ఎందుకు దీని గురించి చెప్పుకున్నాం ఇక్కడ?
దీన్ని ఎందుకు ఈ మంత్రం గురించి చెప్పుకున్నామంటే వీరు ఎవరు, ఉపేంద్రరావు గారు మంత్రం గురువుగారి దగ్గర చేరి మంత్ర అనుష్ఠానం చేశారు కాబట్టి వారు పవిత్రులు. ఎవరు మంత్ర అనుష్ఠానం చేస్తారో వారు పవిత్రులు. మంత్ర అనుష్ఠానం చేయటమే కాకుండా మంత్ర అర్థాన్ని తెలుసుకొని కూడా జీవిస్తారు. ఒకటి మంత్రాన్ని గురించి తెలుసుకోవాలా, మంత్ర స్మరణ చేయాలా, మంత్ర అర్థాన్ని తెలుసుకొని మంత్ర అర్థానికి అనుగుణంగా జీవించగలగాల. మంత్ర అర్థానికి అనుగుణంగా ఎవరైతే జీవన శైలి కలిగి ఉంటుందో వాళ్లకు ఖచ్చితంగా మోక్షము సిద్ధిస్తుంది, మోక్షము ప్రాప్తిస్తుంది అని చెప్పటం అనేటువంటిది జరిగింది. చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముఖ్యతే అని చెప్పి రెండో అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తారు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముఖ్యతే అన్నారు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా నాలుగు అవస్థలు ఉన్నాయని చెప్పారు. ఒకటి బాల్యము, రెండు కౌమారము, మూడు యవ్వనము, వృద్ధాప్యము ఉంటాయి. తర్వాత లాస్ట్ది మరణం ఉంటుంది. మనకెంతవరకు తెలుసు? బాలుడుగా ఉండటం తెలుసు, కౌమారం గురించి తెలుసు, యవ్వనంగా ఉన్నప్పుడు తెలుసు, వృద్ధాప్యం వచ్చినప్పుడు తెలుసు, మరణం గురించి చాలామందికి తెలియదు. మరణం కూడా తెలుసు. ఇప్పుడు మరణించినటువంటి వాళ్ళని చూడకుండా ఉండోళ్ళు ఎవరైనా ఉంటారా? ఈ ప్రపంచంలో మరణం లేకుండా ఉన్నటువంటి వాళ్ళని చూడకుండా ఎవరైనా ఉంటారంటే మనందరికీ తెలుసు. చాలా సినిమాల్లో కూడా ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటారనమాట. ఎవరింట్లో అయితే మరణించకుండా ఉంటారో వాళ్ళ ఇంట్లో నుంచి నువ్వులు తీసుకురాపో అని చెప్పి వాళ్ళ భార్యను పంపిస్తారనమాట. భార్యను పంపించి అమ్మ నువ్వులు కావాలి అంటారు. ఎందుకమ్మ? పూజకు కావాలంటారు. అయితే నువ్వులు ఇవ్వటానికి లోపల నుంచి వచ్చిన తర్వాత ఆవిడ వెంటనే వీళ్ళని ప్రశ్న వేస్తుంది, మీ ఇంట్లో ఎవరూ మరణించలేదు కదా అని. అయ్యో మరణించకపోవడం మా ముత్తాత పోయారు, మా తాత పోయారు, మా మామ పోయారు, మా మేనమామ పోయారు అని చెప్తారు. ఓ అయితే వద్దనండి. ఇట్లా ఎవరింటికి వెళ్ళి అడిగినా కానీ వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకళ్ళు పరమపదించారు అని చెప్తూనే ఉన్నారు. అంటే మరణం అనేటువంటిది తథ్యం. జాతస్య హి ధ్రువో మృత్యుధ్రువం జన్మ మృతస్య చ అని చెప్పారు. ఈ ప్రపంచంలో అయితే పుట్టారో వాళ్ళు ఖచ్చితంగా మరణించవలసిందే అని చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే మరణించడం వరకే మనకు తెలుసు, కానీ మరణించిన తర్వాత మళ్ళా జన్మకు వస్తారు అనే విషయం చాలామందికి తెలీదు. అదే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్తారు. తథా దేహాంతర ప్రాప్తి, మళ్ళీ ఇంకో శరీరాన్ని ధరిస్తారు అని సూచించడం అనేటువంటిది జరిగింది. చిన్న ఎగ్జాంపుల్ ఒక్క మాట చెప్పి క్లోజ్ అమ్మ, ఎక్కువ లేదు. అయితే ఉదాహరణకి ఒక వ్యక్తి జీవించి ఉన్నప్పుడు కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను కూర్చున్నా కనిపిస్తూ ఉంటా, ఈ చాలామంది ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కనిపిస్తూ ఉంటాం.
సపోజ్ ఉదాహరణకి నన్ను ఇంతకుముందు చూసారు, చాలాసార్లు మీరు చూసే ఉంటారు కదా. ఇప్పుడు నేనంటే ఎవరు అంటే ఏమంటారు, కృష్ణయ్య గారు గురువుగారు కుమారుడు అంటారు, గురువుగారు కొడుకు కృష్ణయ్య గారు అంటారు, ఇది తెలిసిందే. తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఈ శరీరం ఇలా కూర్చున్నది కూర్చున్నది ఇలా వాలిపోయింది, కూర్చున్న శరీరం ఇలా వాలిపోయింది. ఏమైనట్టు? ఆత్మ పోయింది, ఆత్మ పోయింది. ఇప్పుడు ఎవరున్నారు? ఇంకా ఎవరున్నారు? ఇప్పుడు ఆత్మ వెళ్ళిపోయింది, ఈ శరీరంలో ఉన్న ఆత్మ వెళ్ళిపోయింది. ఇంకెవరున్నారు? కృష్ణయ్య గారి శరీరం ఉంది, కృష్ణయ్య గారు లేరు. ఎవరున్నారు? కృష్ణయ్య గారి శరీరం ఉంది. ఆత్మ వెళ్ళిపోతే కృష్ణయ్య గారి శరీరం ఉంది. ఇప్పుడు కృష్ణయ్య గారి శరీరంలో ఏమేమి ఉన్నాయి? కళ్ళు ఉన్నాయి కదా, కళ్ళు ఉంటాయి కదా, అప్పుడు కూడా చెవులు ఉంటాయి కదా, ముక్కు ఉంటుంది కదా, నాలుక ఉంటుంది కదా, బ్రెయిన్ ఉంటుంది కదా, హార్ట్ ఉంటుంది కదా, కిడ్నీలు ఉంటాయి కదా, లివర్ ఉంటుంది కదా, ప్యాంక్రియాస్ ఉంటుంది కదా. ఇవన్నీ మిగతా బాడీలో ఉండేటువంటి ఆర్గాన్స్ అన్నీ ఉంటాయా ఉండవా? అన్నీ ఉన్నాయి కదా, మిగతా అన్నీ ఉన్నాయి, మిగతా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏం పోయిందని కృష్ణయ్య గారు వెళ్ళిపోయింది అన్నాం? కృష్ణయ్య గారు ఆత్మ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఎప్పుడు వలికినాయి? ఇప్పుడు ఇంతకుముందు పుష్పమ్మ గారు కృష్ణయ్య గారు అంటే పుష్పమ్మ గారు అని నేను పలికా. పుష్పమ్మ గారు కృష్ణయ్య గారు ఎక్కడున్నా? నేను ఇక్కడే ఉన్నా, నేను ఉన్నా, నేనున్నా అన్నాను, అవునా కదా? మరి ఇప్పుడు దాకా పలికినటువంటి ఆయన ఇప్పుడు పలకట్లేదు ఎందుకు అంటే ఇప్పుడు పలికేవాడు లేడు. ఇంతకుముందు ఆత్మ ఉంటే కళ్ళు చూడగలిగిని, చెవులు వినగలిగిని, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరిగింది, నోటితో మాట్లాడగలిగారు, తిన్న ఆహారం డైజెస్ట్ అయింది, మొత్తం కూడా ఫంక్షనింగ్ అయింది. శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఆర్గాన్ కూడా ఫంక్షనింగ్ అయింది, శరీరం మొత్తం శక్తివంతంగా ఉంది. ఇప్పుడు ఆత్మ అనేటువంటిది వెళ్ళిపోతే ఈ శరీరంలో ఆర్గాన్స్ అన్నీ ఉంటాయి కానీ ఏమీ పనిచేయట్లేదు. ఆర్గాన్స్ అన్నీ ఉన్నాయి కానీ ఏమీ పనిచేయట్లేదు. ఎందుకు పనిచేయట్లేదు? ఆత్మ వెళ్ళిపోయింది. మరి వెళ్ళిపోతే ఇంకోటి కొనుక్కొస్తే పాయ్, బుక్ చేస్తే పాయ్, ఆన్లైన్లో బుక్ చేస్తే అదే వచ్చింది.
అది వస్తే కొన్ని కోట్లు పెట్టైనా కొంటారు.
అమ్మ రాదా మళ్ళీ బుక్ చేస్తే? పోనీ అవసరమైతే డబుల్ పేమెంట్ ఇద్దాం, 10,000 కాకపోతే 20,000 ఇద్దాం, బుక్ చేద్దాం ఒకటి అమెజాన్లో కానీ ఎక్కడన్నా షాపింగ్ మాల్లో. అమ్మరా కమ్మలు, అమ్మరమ్మ ఆత్మలు అమ్మరా కమ్మలో అమ్మ.
కోట్లు పోసినా రాదండి, కోట్లు పోసినా రాదు,
కోట్లు పోసినా కానీ మళ్ళీ ఆత్మను రిటర్న్ తీసుకురాలేము. రిటర్ను ఎలాంటిది శరీరం అంటే డిస్పోజబుల్ గ్లాస్ లాంటిది, డిస్పోజబుల్ ప్లేట్ లాంటిది, సింగిల్ టైం యూస్.
రాదు.
ఇది ఎలాంటిదంటే సింగిల్ టైం యూజ్. ఈ శరీరం అనేటువంటిది ఒక్కసారే వాడుకునేటువంటిది. ఒక్కసారి ఇందులో ఉన్న ఆయన వెళ్ళిపోతే రిటర్న్ మళ్ళీ రాదు. అయ్యో మా చుట్టాలు, అయ్యో మా వాళ్ళు అని అనుకుంటే మళ్ళీ రిటర్న్ వచ్చిద్దా? రిటర్న్ వచ్చేటువంటిది కాదు. ఉన్నప్పుడే ఏది చేయాలన్నా ఉన్నప్పుడే చేయాలి. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన వాళ్ళు ఏం చేయలేరు. వెళ్ళిపోయిన వాళ్ళు ఏమన్నా చేస్తారా? ఏమీ చేయలేరు. ఏది చేసినా ఉన్నోళ్ళే చేయాలి, ఏది చేసినా ఉన్నవాళ్ళే చేయాలి. అంటే ఇప్పుడు ఉపేంద్రరావు గారు ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
ఏం ఎక్కడుండో మాకేం తెలుసు గురువు గారు, ఏదైనా తెలిస్తే మీ దగ్గర మంత్రం తీసుకుని కాబట్టి మీకే తెలియాలంటారు, ఏదైనా తెలిస్తే మీకు తెలియాలి మాకేం తెలుసు అంటారు. అట్లేం లేదమ్మా. ఒకటి, ఈ శరీరంలో ఆత్మ ఉన్నంతకాలం వారైనా తెలుసుకోగలుగుతారు, ఎవరైనా తెలుసుకోగలుగుతారు. ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఎవరు ఎక్కడికి వెళ్తారనే విషయం తెలియదు. ఇప్పుడు ఆ శరీరంలో ఉన్నదా ఆత్మ ఉందా? ఎలా నమ్ముతాం ఆత్మ ఉంది? ఇప్పుడు నా శరీరంలో ఆత్మ ఉందంటే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరమ్మా? ఒప్పుకుంటారా? ఎందుకంటే మాట్లాడుతున్నా కదా. మరి కొన్ని రోజులైన తర్వాత కుర్చీలో కూర్చోబెట్టి స్నానం చేపిస్తారు, బొట్టు పెడతారు, దండేస్తారు, భజన చేసుకుంటూ దేశపోతుంటారు, మైకులు పెట్టుకొని డాన్సులు చేసుకుంటూ తీసుకెళ్తుంటారు. మరి అప్పుడు మాట్లాడతామా? అప్పుడు మాట్లాడం. నా శరీరానికి ఎన్ని వైభోగాలు జరిగినా గంధపు కట్టెల మీద తీసుకెళ్ళినా కానీ ఏమైనా మాట్లాడతామా? అప్పుడేం లేదు. అప్పుడు మంచి పెర్ఫ్యూమ్ కొట్టారంటే ఏమైనా మాట్లాడదామా? మంచి కాస్ట్లీ దండ తీసుకొచ్చేసారు, ఏమైనా కలుగుతుందా? ఏమైనా చూడగలుగుతామా? ఏది చూసినా ఇప్పుడే చూడాలి, ఏది చూసినా ఇప్పుడు. ఎందుకు? చూసేవాడు ఇప్పుడున్నాడు, మాట్లాడేవాడు ఇప్పుడున్నాడు, వినేవాడు ఇప్పుడున్నాడు. నా శరీరంలోనే ఉన్నాడా? మీ శరీరాల్లో కూడా ఉన్నాడా ఏంటి? చూసేవాడు, మాట్లాడేవాడు, వినేవాడు ఉన్నాడా లేడా? ఉన్నాడు కమ్మా. అదిగో నా శరీరంలో ఎట్లా చూసేవాడు ఉన్నాడో, వినేవాడున్నాడో, మాట్లాడేవాడున్నాడో. ఇంకోటి ఏంటో తెలుసమ్మా, అసలు ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? మొత్తం ఆయనే చేస్తాడు. మనకేం మనం అనుకుంటాం ఆయన ఏం చేయడని. మనం రాత్రి తిని పండుకున్న తర్వాత అరిగిచ్చేది ఎవరు అనుకుంటున్నారు? ఆయనే. సపోజ్ ఉదాహరణకు మీరు గ్రైండర్లో ఇడ్లీ పప్పు వేసి స్విచ్ ఆన్ చేయకుండా పడుకొని తెల్లారిపాటికి అది మేము ఎదిగిద్దని చూడండి. గ్రైండర్లో ఇడ్లీ పప్పు వేయండి, స్విచ్ ఆన్ చేయొద్దు, పడుకోండి, తెల్లారిపాటికి చూడండి పప్పు మెదిగిద్దా మెదగదో? మెదగదా? ఎందుకని మెదగదు? కరెంటు ఉండాలా, దాన్ని కరెంటు స్విచ్ చేసేవాడు ఆపేవాడు ఒకడు ఉండాలా, దాన్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళు, అడ్మినిస్ట్రేట్ చేసేవాడు, దానితో పని చేయించే వ్యక్తి ఒకళ్ళు ఉండాలి. ఉంటేనే అదవుద్ది, అవునా కదా? పొద్దున్న 4 ఇడ్లీలు వేసా, లోపల 4 ఇడ్లీ వేసినాం, రాత్రి ఒక 4 ఇడ్లీ వేసినాం, మరి ఉంటాయా ఇప్పుడు? మరి అరిగించింది ఎవరు? మనకు తెలీదు. అరిగించింది ఎవరో మనకు తెలీదు. ఆ అరిగించే ఆయన ఒకడున్నాడు, ఆయనే ఆత్మస్వరూపం. భగవద్గీతలో 15వ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు, ఓ అర్జున, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం అని చెప్పారు. ఓ అర్జున, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త ప్రాణులన్నింటి యందు కూడా నేను ఉన్నాను. అహం వైశ్వానరో భూత్వా, వైశ్వానరాగ్ని రూపంలో నేనున్నాను. వాళ్ళు తీసుకున్నటువంటి ఆహారాలన్నింటినీ కూడా నేనే పచనము చేసి దాన్ని శక్తిగా మార్చి వాళ్ళ శరీరం అనేటువంటి యంత్రము పనిచేయడానికి నేను ఆధారభూతంగా ఉన్నాను అని చెప్పి మనకు సూచించడం అనేటువంటిది జరిగిందమ్మా.
అయితే మనం జీవించి ఉండగానే లోపల ఉన్నటువంటి ఆత్మను గూర్చి తెలుసుకోవటం కోసం గురువుగారి దగ్గరికి వెళ్ళాలి. ఉపేంద్రరావు గారు ఏం చేశారంటే జీవించి ఉన్నప్పుడే లోపల వెలుగుతూ ఉండేటువంటి ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం కోసం వారు గురువుగారి దగ్గరికి వెళ్ళారు. గురువుగారి దగ్గర జీవించి ఉండగానే లోపల వెలిగే ఆత్మను గురించి తెలుసుకున్నారు. అందుకే వారికి జ్ఞాన పద్ధతిలో ఈ విధంగా పూజ చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. లేకుంటే కర్మ మిగిలి ఉంటుంది కాబట్టి కర్మకాండ చేయవలసి ఉంటుంది. ఓకే, జయతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.